3 డేస్ తర్వాత ఈ రోజు మిషన్ ఎక్కాను అనమాట. ఎందుకంటే వర్షాలు కదా, కరెంట్ కూడా లేదు. చాలా మంది నా machine గురించి అడిగారు కదా, ఈ వీడియోలో అయితే క్లియర్ గా machine గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. ఫస్ట్ స్పీడ్ అన్నమాట, చాలా నార్మల్ గా ఉంటది. ఫాస్ట్ గా దీని మీద వర్క్ చేయాలంటే మాత్రం కుదరదు. ఎక్కువ వర్క్ చేసే వాళ్ళకైతే ఇది పనికిరాదనమాట. కాస్ట్ కూడా అడిగారు కదా, నాకు 19K పడింది టోటల్ మొత్తము. నేను ఎక్కువ పెట్టేసానులేండి, తక్కువకే వచ్చేస్తుంది. తీసుకునేటట్లయితే 14-15K కి వచ్చేస్తుంది, చూసుకోండి. ఫస్ట్ అయితే నేను థ్రెడ్ గురించి చెప్తున్నాను. చూసారు కదా, థ్రెడ్ అయితే అలా ఎక్కించుకోవాలన్నమాట. ఆ తర్వాత నార్మల్ machine కి పాదం లేపుకునేది బ్యాక్ సైడ్ ఉంటుంది, దీనికి కూడా సేమ్, కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్ గా వచ్చింది అంతే. ఇంట్లో ఈజీ అయినది ఏంటి అంటే పాదం చేంజ్ చేసుకోవడం. నీడిల్ బ్యాక్ సైడ్ చిన్న క్లిప్ లాంటిది ఇస్తారు, అది జస్ట్ ఇలా పైకి ఎత్తితే చాలు పాదం వచ్చేస్తుంది అనమాట. మనం పెట్టుకోవాలంటే పాదం సేమ్ కరెక్ట్ ఎడ్జ్కి పెట్టి పాదం మనం ఇలా పైకి అనేటప్పుడు ఉంటది కదా, అది కిందకు వదిలితే సరిపోద్ది, ఫిట్ అయిపోద్ది అనమాట. ఆ తర్వాత స్టిచెస్ అడ్జస్ట్మెంట్ అనమాట. దీంట్లో చెప్పాను కదా జిగ్జాగ్ ఉంది, పీకో ఉంది. జిగ్జాగ్ లో మనము ఏ నెంబర్ లో పెట్టుకోవాలి, దూరంగా దగ్గరగా ఇవన్నీ ఉంటాయి అనమాట. నార్మల్ స్టిచ్ అయితే ఏ, జిగ్జాగ్ వేసుకోవాలి అంటే సి ఉంది కదా, సి దాటిన తర్వాత అది సైజెస్ అనమాట. జిగ్జాగ్ పాదం వేరా అంటే కాదు, ఈ ఒక్క పాదంలోనే ఈ స్టిచెస్ అన్ని వేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ABC ఉంది, సి నుండి వచ్చేసి స్టిచెస్ దూరంగా దగ్గరగా అనమాట. జిగ్జాగ్ లోని లెటర్స్ చూసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవడం. నీడిలు ఇటుపక్క అటుపక్క జరుగుతుంది చూసారా, ఆ అడ్జస్ట్మెంట్ పెట్టుకుంటే సరిపోతుంది. మీరు తీసుకోవాలి అని అనుకుంటే నేను ఫుల్ వీడియో ఒకటి పెడతాను దీనికి సంబంధించి ఫుల్ clarity లో అర్థమయ్యేలాగా. లేదక్క అర్థమైంది అంటే ఒకటి మాత్రం చెప్పాలనుకుంటున్నాను, బిజినెస్ కి సంబంధించి అయితే ఇది తీసుకోవద్దండి. ఇంట్లో వాడుకోవడానికి లేదా కొంచెం కొంచెంగా మనకి కుట్టాల్సినవి వస్తున్నాయి అంటే తీసుకున్నా పర్లేదు. నార్మల్ స్టిచ్ అంటే ఏ, సో నేను ఏలో పెట్టుకొని 3 నెంబర్లో పెట్టుకున్నాను. machine తీసుకోవడానికి కారణం ఏంటంటే రెండు విధాలుగా వాడుకోవచ్చు అని, కాకపోతే రెండో విధంగా అసలు పని రావట్లేదు. దీంతో పాటు రెండు పాదాలు ఇస్తారనమాట machine తో. ఒకటి జిగ్జాగ్ కి, నార్మల్ స్టిచ్ కి అన్నిటికీ ఒకటి, ఇంకోటి పీకోక్ అనమాట. వేరే పాదాలు ఏమి వాడక్కర్లేదు. ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కి సింగిల్ పాదం కూడా వాడతారు కదా, అది కూడా అవసరం లేదు. నెక్స్ట్ నాకు నచ్చిన విషయం ఏంటంటే షటిల్ అనమాట. దీంట్లో షటిల్ ఈజీగా ఓపెన్ చేసేసుకోవచ్చు. జస్ట్ క్లిప్స్ ఇలా తీసేసి షటిల్ తీసేసి క్లీన్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ అండ్ నాకు నచ్చిన విషయం ఇది. నార్మల్ మెషిన్స్ కి షటిల్ ఓపెన్ చేయాలంటే చాలా పెద్ద పని కదా, కానీ ఇది చాలా ఈజీ. మళ్ళీ షటిల్ పెట్టేసి క్లిప్స్ జస్ట్ పెట్టేసాను చూసారు. రెండు లేకపోయినా వాడుకోవచ్చు అని నేను తెచ్చుకున్నాను, కానీ పెడల్తో తొక్కడం అంటే చాలా కష్టమే. వీడియో నచ్చితే లైక్ చేసేయండి మరి. బాయ్.